హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి L one, L two, L three కేటగిరీలకు సంబంధించి నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారనమాట. అంతకుముందు ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇందిరమ్మ ఇండ్లు మా ఏరియా మా ఏరియాలో ఇందిరమ్మ ఇండ్లు అట్లనే డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని అడిగారు అనమాట. దానికి సమాధానంగా బదులుగా ఆయన మాట్లాడారనమాట. పూర్తి వివరాలు వివరించిండు. ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించి డబుల్ బెడ్రూమ్ల గురించి పూర్తి వివరాలు క్లారిటీగా వివరించిండు అనమాట. ఆయన ఏమన్నారో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ షేర్ చేయండి. హైప్ అని ఉంటుంది, హైప్ ఇవ్వండి. మన ఛానల్లో ప్రభుత్వం నుంచి వచ్చే అఫీషియల్ అప్డేట్స్ మాత్రమే చెప్తూ ఉంటాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి ఆయన ఏం మాట్లాడారో చూద్దాం. అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని, వచ్చే మార్చ్ ఏప్రిల్ రాష్ట్రంలో మరో విడత ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయబోతున్నామని మంత్రి అయితే చెప్పారనమాట. మరి గతంలో మాదిరిగా ఎన్నికలు ఉన్నప్పుడే హామీలు అమలు కాకుండా మరో ప్రజా సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పారు. ఇవాళ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ మాట్లాడిన మంత్రి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పింక్ కలర్ షర్ట్ ఉంటేనే ఇందిరమ్మ ఇండ్లు, అదే ఇండ్లు ఇందిరమ్మ కాదు ఇండ్లు ఇచ్చేవారని, కానీ మేము రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిధులు ఇస్తున్నామని, కేసీఆర్ దత్తత తీసుకున్న వాసాలమర్రి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మేము కట్టించినామన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు కేటాయించే ఐదు లక్షలు ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు నిధులు ఇస్తున్నామన్నారు. ఇది గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రారంభించి మొండి గోడలతో వివిధ దశల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పన్నెండు వేల ఇండ్లు ఉన్నాయని, వీటి విషయంలో కేబినెట్లో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామన్నారు. రాష్ట్రంలోని పెద్ద పట్టణ ప్రాంతాల్లో స్థలాలు లేని పేదలకు ప్రభుత్వ స్థలాల్లో ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇస్తుందని ప్రకటించారు. అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యాక ఉమ్మడి జిల్లాలకు చెందిన ప్రజాప్రతినిధులు, హౌసింగ్ సెక్రటరీతో పాటు కలిసి సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. L one, L two, L three సమస్యలను సైతం పరిష్కరిస్తామన్నారు. అటవీ ప్రాంతాల్లో గతం నుంచి నివసించే స్థలాల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇబ్బందులు ఉన్నాయని వాస్తవం అని వాస్తవం అని వాటి ఈ సమస్యను కూడా పరిష్కరిస్తామన్నారు. అయితే గతంలో కమిషన్ల కోసమే బీఆర్ఎస్ ప్రభుత్వం కమిషన్లు కోణంలో ఇళ్లను పంపిణీ చేసిందని ఆరోపించారు. మేము గిరిజన ప్రాంతాల్లో పన్నెండు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేశామని, చెంచులు అందరికీ మొదటి విడతలోనే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చామన్నారు. భేషజాలకు పోకుండా అందరికీ నిధులు ఇస్తున్నామన్నారు. పల్లెల్లో, పట్టణాల్లో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్లు పూర్తి చేస్తున్నామని, మేము ఇప్పటికే ఇప్పటికీ మేము వచ్చేటప్పటికి మేము వచ్చినప్పటికీ నూట ముప్పై మూడు కాలనీల్లో ముప్పై ఆరు వేల ఇండ్లు వివిధ దశలో ఉన్నాయని, వీటి కోసం ఏడు వందల నలభై నాలుగు కోట్లు కేటాయించామని చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టిందని విమర్శించారు. ఇది వార్త అనమాట. ఆయన చెప్పింది ఇది. మరి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి మనం చాలా మంది ఎదురు చూస్తున్నాము. మరి అసంపూర్తిగా మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా డబుల్ బెడ్రూమ్ ఖాళీగా ఉన్నాయి కదా, మొండి గోడలతో వదిలేసిన ఇండ్లను అయితే ఏడు వందల నలభై నాలుగు కోట్లు వీళ్ళు కేటాయించారంట. వాటిని అయితే పనులు అయితే ఫినిషింగ్ అవుతున్నాయి. మరి ఎప్పుడు ఇస్తున్నారు అయితే క్లారిటీ చెప్పలేదు. మరి స్పీకర్ అసెంబ్లీ ఎమ్మెల్యేలు స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా అడిగారు అనమాట. మా తొంభై శాతం వరకు డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ అయినాయి, పనులు అయితే కంప్లీట్ అయినాయి, ఎప్పుడు ఇస్తారని అడిగారు. మరి వాటిపైన సమాధానం రాలేదు. త్వరలోనే ఇస్తుండొచ్చు. ఇప్పుడున్న ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఇస్తారు. ఈ వచ్చే నెలనో జనవరిలో ఈ డిసెంబర్లోనో ఇస్తామని చెప్పినారు, మరి ఇవ్వలేదు. దానిపైన తొందరనే ప్రకటన వస్తుంది. అయితే మిగతా వాళ్ళకి విడతల వారిగా ఇస్తామని చెప్పారు కదా. ఇందిరమ్మ ఇల్లు అయితే రెండో విడత ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది. అట్లనే మూడో విడత మూడు సంవత్సరాల్లో పేదలు అర్హులు అందరూ కూడా ఇండ్లు ఇస్తామని చెప్పినారు. అయితే స్థలం లేని పేదలు, నిరుపేదలు అంటే ఎల్టూలో ఉన్న వాళ్ళకి అందరికీ ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ లో కొంతమందికి రావచ్చు. అయితే తర్వాత కూడా వీళ్ళు నిర్మించి జీ ప్లస్ త్రీలా నిర్మిస్తారు, లేకుంటే ప్రభుత్వ స్థలాల్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇస్తామని అయితే ఆయన చెప్పారు అనమాట. ఇది ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పింది క్లారిటీగా. పూర్తి వివరాలు ఇందిరమ్మ ఇళ్ళ పథకం సంబంధించి, డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇవి పూర్తి వివరాలు. మరి వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఇన్ఫర్మేటివ్ వీడియోతో. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్లో ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ అప్డేట్స్ వస్తుంటాయి. Please thank you.